నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అటవీ ప్రాంతాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఒకప్పుడు అడవుల శాతం ఎక్కువ ఉండేది, కానీ కాలక్రమేణా జనాలు టెక్నికల్గా, సాంకేతిక పరంగా అన్ని రంగాలలో వృద్ధి చెందేటటువంటి క్రమంలో అడవులను నరికేసి ఫ్యాక్టరీలు, ఇళ్ళు అవన్నీ కడుతున్నారు. సో రానున్న రోజుల్లో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావడానికి కూడా ఉంటుంది. సో దానికోసం ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలా అనేటటువంటిది ఒక నిబంధన. ఇది ఎందుకు చెప్తున్నానంటే, అడవులలో చాలామంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అడవులలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడం, రెండు చెట్లను నరకడం, మూడు అందులో ఉండేటటువంటి ప్రాణులు, కొంతమంది కుందేళ్ళు, కొంతమంది తాంబేళ్ళు, కొంతమంది లేళ్ళు, దుప్పులు, కొన్ని రకాలైనటువంటి విలువైనటువంటి జంతువులు, వీటిని వేటాడుతున్నారు. అలా వేటాడడం చట్టరీత్య నేరం. వీటి మీద స్పెషల్ డ్రైవ్ చేయడానికి అటవీ శాఖ వీటి మీద ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఇంకా పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఎవరైతే ఇలా అనవసరంగా అంటే అన్యాయంగా జంతువులను వేటాడడం, వేటకు వెళ్ళడం, ఆ వేటాడినటువంటి వాటిని బయట విక్రయించడం కూడా చట్టరీత్య నేరం. కాబట్టి జంతువులను, అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అడవులను రక్షించండి. ఈ ఇలా ఎవరైనా జంతువులు వేటగానే ఆడినా, అడవులలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి వృక్షాలను అక్రమంగా కొట్టి తరలించినా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అటవీ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. సో తస్మాత్ జాగ్రత్త వేటగాళ్ళు, ఈ అక్రమ రవాణా చేసేటటువంటి దొంగలు. Thank you.